భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గతించిన కాలమంతా మమ్మలను సజీవముగా ఆరోగ్యముగా ఉంచి నీ కృపలో భద్రపరిచి మరి ఒక అవకాశం మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు స్తోత్రాలు దేవా. తమిళనాడు రాష్ట్రములో సలేం జిల్లాలో ప్రభా 9 మండలాలు 653 విలేజ్లో ఉన్న ప్రజల విషయం ప్రార్థన చేసుకుంటున్నాను దేవా. మీరంటే ఏంటో వారు గుర్తించి వారిని నిన్ను స్వరక్షకునిగా అంగీకరించలాగిన వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాను. అక్కడ ప్రజలందరినీ మీరు తాకి రక్షించి నాయన కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను దేవా. యేసు ప్రభు నిజమైన దేవుడని వారు తెలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. నువ్వు సజీవమైన దేవుడవని వారు గుర్తించగలగడానికి వారి మనోనేత్రాలు తెరవమని ప్రభా ప్రార్థిస్తున్నాను దేవా. స్థానికంగా ఉన్న పాస్టర్స్ని నాయన, అక్కడ ఉన్న బోధకులందరినీ మీరు కనికరించి దీవించి నాయన నడిపించండి ప్రభా. ఆ యొక్క నాయన ప్రాంతాన్ని పాలిస్తున్న నాయకుల విషయం ప్రార్థిస్తున్నాను తండ్రి, అధికారుల విషయం ప్రార్థిస్తున్నాను దేవా. అన్యాయం అక్రమం ఏది జరగకుండా అంత న్యాయంగాను ప్రజలందరూ సుఖంగా సంతోషంగా ఉండేలాగా మంచి పాలన ఇచ్చుటకు మీరే వారికి నాయన మంచి తెలివి వివేచన జ్ఞానము నిమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. అధికారులను నాయన ప్రభు మీరే దర్శించమని ప్రార్థిస్తున్నాను. నాయకులతో మీరు మాట్లాడమని ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. యూట్యూబ్ పార్ట్నర్ ప్రేయర్ పార్ట్నర్స్ విషయం ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని దీవించండి ప్రభు. ఇంకా అనేక ఆత్మల రక్షణార్థమై మొరపెట్టేవారుగా వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాను. వారి అవసరతలన్నీ మీ ఐశ్వర్యంలో తీర్చండి. మీ కృపలో జ్ఞాపకం చేసుకో, మీ దయలో జ్ఞాపకము చేసుకో తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఒక్కొక్క కుటుంబాన్ని ఒక్కొక్క బిడ్డని మీ దయగల హస్తాల్లో భద్రపరచమని, మీరే మహిమ పొందమని, మీరు అక్కడ ఆలస్యమైతే మరలా మేము కలుసుకునే పర్యాంతరం మీ కృప మాకు తోడుగా ఉంచమని ఈ యొక్క నాయన 1 minute prayer partners మరి ప్రభు దీన్ని నడిపిస్తున్న బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి దాత్నాన దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.